Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పన్నీర్ కర్రీ చేద్దామని పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ కూరకి ఏమేం కావాలో చూద్దాము. కొంచెం సాల్ట్ అండి, 1 స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, 1 స్పూన్ కారం, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి హాఫ్ కేజీ పన్నీర్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ పన్నీర్ని బాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు ఈ పౌడర్లో వేసి కలుపుదాము పన్నీర్ ముక్కల్ని బాగా. చూడండి, అది కూడా చూడండి ఎలా కలపాలనేది. బాగా కలుపుకోవాలండి. పన్నీర్ వేసుకున్నాక ప్రతి ముక్కకి మసాలా పొడులు పట్టాలండి బాగా. అప్పుడే పన్నీర్ అనేది టేస్ట్గా ఉంటుంది కర్రీలో తినడానికి. చూడండి, ఇలా కలుపుకోవాలండి. నేనైతే బాగా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే పన్నీర్ కూరకి ఏమేం కావాలో చూద్దామండి. 10 జీడిపప్పులు, 2 టమాటాలు, 2 ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నానండి. నేను కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ పట్టించుకోవాలి ఇప్పుడు మనం. చూడండి, నేనైతే మిక్సీ పట్టిస్తున్నాను. ఇప్పుడు మిక్సీకి వేసాక ఇలా వచ్చిందండి పేస్టు. స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే 3 స్పూన్ల ఆయిలే వేసాను. దాంట్లో పన్నీర్ ముక్కలన్నీ వేసుకోవాలి. బాగా పన్నీర్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ వేసుకోవాలి. చూడండి, ఇలా పన్నీర్ మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కలుపుతూ ఉండాలండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. డాబా స్టైల్లో ఉంటుంది పన్నీర్ కర్రీ. చూడండి, బాగానే ఏగుతున్నాయి మన పన్నీరు, ఆల్మోస్ట్ వేగాయి. చూడండి, మీరు కూడా ఇలాగే చేసుకోండి ఇంట్లో. నేను వీక్లీ 1 టైం చేస్తుంటానండి పన్నీర్ కర్రీ, చాలా బాగుంటుంది. ఇంకా తీసి పక్కన పెట్టుకుందామండి. పన్నీరు బాగా వేగాయి, తీసి పక్కన పెట్టాను నేనైతే. అదే ఆయిల్లో మనం మిక్సీ కొట్టుకున్న పేస్ట్ని వేసి బాగా వేగనిద్దాము, ఉడకనిద్దాము. బాగా కలపాలండి, కలపాలి బాగా. మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలాగే చేసుకోండి మీరు కూడా, చాలా టేస్ట్ ఉంటుంది. మూత పెట్టాను నేనైతే. ఇప్పుడు ఒక 3 మినిట్స్ బాగా కుక్ అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. కొంచెం సాల్ట్, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోండి.
కొంచెం పసుపు, చూడండి కొంచెం పసుపు వేసాను నేను. మళ్ళీ మూత పెట్టుకుందామండి కలుపుకొని. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, పెరుగు అయితే కొంచెం కారం కూడా వేసుకోవాలండి. పెరుగు అయితే నేను ముందుగానే కొంచెం కలిపి పెట్టుకున్నాను పెరుగుని బాగా, అంటే ఒక క్రీమ్ లాగా చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ కారం వేసానండి. ఆ కలిపి పెట్టుకున్న పెరుగుని కూడా వేసుకోవాలండి దీంట్లో నేను. చూడండి ఎప్పుడే వేయాలన్నది చెప్తాను. ఇప్పుడైతే కారం వేసి కాసేపు ఉడకనిచ్చాక చూడండి పెరుగేస్తున్నాను. పెరిగేసి బాగా కలపాలండి. అన్నీ ఒక్కసారి వేయకూడదండి, కొంచెం కొంచెంగా అన్నీ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పెరుగేసాక కొంచెం సేపు ఉడకనిచ్చాక కొంచెం వాటర్ వేసుకున్నాను నేను, సరిపడ్డంత వాటర్. చూడండి ఇలా వాటర్ వేసాక కలపాలండి. మళ్ళీ మనం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు 2 మినిట్స్ కుక్ అయ్యాక ఇలా వచ్చిందండి కర్రీ అనేది. ఇప్పుడు మనం కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ బాగా కలుపుకుందాము. చూడండి ఇలా బాగా కలపాలండి. కలిపి మూత పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు కలిపి ఒక 3 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి, ఉడకనివ్వాలండి ఈ కర్రీని. పన్నీర్ తినండి అప్పుడప్పుడు, చాలా మంచిది పన్నీరు హెల్త్కి. చూడండి బాగా ఉడికింది కర్రీ. ఇప్పుడైతే పన్నీర్ ముక్కలు వేసుకుందామండి. ఇంకా పన్నీర్ ముక్కలు మొత్తం వేసేసుకుందాము. పన్నీర్ వేసాక ఎక్కువ టైం ఉడకనివ్వకూడదండి, 1 మినిట్ అలా ఉడకనిచ్చి తీసేసేయాలి. చూడండి అయిపోవచ్చింది. చూడండి మూత పెట్టుకున్నాము. ఇప్పుడైతే మన కర్రీ రెడీ అయిపోయిందండి, పన్నీర్ కర్రీ. ఇంకా మనం కొంచెం కొత్తిమీర చల్లుకుందాము.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఫైనల్గా ఇలా అయితే అయింది కర్రీ, సూపర్గా వచ్చిందండి. ఇది దోశలకు కానీ చపాతీలకు కానీ పరోటాలకు కానీ చాలా బాగుంటుందని మా పిల్లలు అయితే దోశలకు కూడా తింటారు. మా పిల్లలు సూపర్ ఉందని చెప్తుంటారు. మేమైతే ఇప్పుడు పన్నీరు కర్రీ రెడీ అయిపోయింది. చపాతీతో కానీ పరోటాతో కానీ తింటామండి, చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని ఇలాగే తినండి. మీకు గనక మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మేము ఇంక పన్నీర్ కర్రీని ఒక పట్టు పట్టాలండి. చూడండి, ఇలా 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 వస్తుంది ఫైనల్గా. Bye, thank you.